Vijayanagaram జిల్లా డెంకాడ మండల పరిసరాల్లో వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను ఎమ్మెల్యే లోకం నాగమాధవి పరిశీలించారు. తుఫాన్ కారణంగా వర్షంలో వరి పంట, మొక్కజొన్న దెబ్బతిన్నాయని గుర్తించి బాధిత రైతులతో మాట్లాడారు. పంట నష్టంపై నివేదిక సిద్ధం చేయాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు.
అంటే రెండు రోజులు తిరగేసి మళ్ళీ మళ్ళీ పెట్టారు.
మొలక వచ్చింది, ఇది కూడా వెన్ను వచ్చింది, అడుగుది కూడా పాడై ఉంటుంది. అందుకే క్యాబినెట్ మీటింగ్ కానీ మనకి అలాగ నిలకడ వర్షం వల్ల మనకి
క్రాప్ అంతా చాలా హెల్తీగా ఉంది మేడం, ఎక్కడ ప్రాబ్లం లేదు అసలు. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము అందరితోటి చూసాం, అంటే standing crop above fifteen days అనేది ఎక్కడ లేదు.
డ్యామేజ్ అవుతుంది.
లేదు సార్, ఎక్కడ లేదు.
చిన్న మొక్కలు డ్యామేజ్, పుట్టకంట ఉన్నది, జర్మినేషన్ లేకుండా ఉన్నది కుళ్ళిపోద్దమ్మా.
చిన్న డ్యామేజ్ అది అది సార్, అది కూడా
అంటే మనకి అడ్వాంటేజ్ ఏమైందంటే పెద్ద దివాటు వాన పడలేదు, అంత జల్లు కింద పడ్డది. మన సాయిల్ కి కొంచెం ఇంకిపోతుంది.
క్రాప్ అంతా చాలా హెల్తీగా ఉంది మేడం, ఎక్కడ ప్రాబ్లం లేదు అసలు. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము అందరితోటి చూసాం, అంటే standing crop above fifteen days అనేది ఎక్కడ లేదు.
డ్యామేజ్ అవుతుంది.
లేదు సార్, ఎక్కడ లేదు.
చిన్న మొక్కలు డ్యామేజ్, పుట్టకంట ఉన్నది, జర్మినేషన్ లేకుండా ఉన్నది కుళ్ళిపోద్దమ్మా.
చిన్న డ్యామేజ్ అది అది సార్, అది కూడా
అంటే మనకి అడ్వాంటేజ్ ఏమైందంటే పెద్ద దివాటు వాన పడలేదు, అంత జల్లు కింద పడ్డది. మన సాయిల్ కి కొంచెం.